Breaking news చూస్తున్నాం. హైదరాబాద్ బాచుపల్లిలో ఘోర ప్రమాదం జరిగింది. భారీ వర్షాలకు నిర్మాణంలో ఉన్న అపార్ట్మెంట్ గోడ కూలింది. ఈ ప్రమాదంలో ఏడుగురు మృతి చెందారు. మృతులు ఒడిశా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలకు చెందిన వారిగా గుర్తించారు. మృతుల్లో మహిళ, నాలుగేళ్ల బాలుడు కూడా ఉన్నారు. మేడ్చల్ జిల్లా బాచుపల్లిలో ఘోర ప్రమాదం జరిగింది. భారీ వర్షాలకు నిర్మాణంలో ఉన్న అపార్ట్మెంట్ గోడ కూలింది. ఈ ప్రమాదంలో ఏడుగురు కార్మికులు మృతి చెందారు. మృతులు ఒడిశా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలకు చెందిన వారిగా గుర్తించారు. అయితే మృతుల్లో మహిళ, నాలుగేళ్ల బాలుడు కూడా ఉన్నారు. రైట్, ఈ ప్రమాదానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ ఫోన్ ద్వారా అందిస్తారు. కిరణ్.
బాచుపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని ఎక్కడైతే రేణుకా ఎల్లమ్మ కన్స్ట్రక్షన్ నిర్మాణం పనులు జరుగుతున్నాయో నిన్న వర్షం కూలడంతో ఈ ఘటనలో పెద్ద సంఖ్యలో కూడా కార్మికులు మృత్యువాత పడ్డట్టుగా సమాచారం అందుతుంది. ఈ ఘటన సమాచారం అందుకున్న పోలీసులు అలాగే జిహెచ్ఎంసీ, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది ఆ సంఘటనా స్థలానికి చేరుకున్నారు. అయితే ఈ ఘటనలో ఆ ఆరుగురు ఎవరైతే ఉన్నారో వీరంతా కూడా, ఏడుగురు ఎవరైతే ఉన్నారో వీరంతా కూడా కూలీలుగా కార్మికులుగా తెలుస్తోంది. మృత్యువాత గురైన కార్మికులు ఒరిస్సా అలాగే ఛత్తీస్గఢ్ రాష్ట్రాలకు చెందిన వారుగా పోలీసులు గుర్తించారు. ఘటనా స్థలానికి చేరుకున్న ఆ పోలీసులు ఈ ఎవరైతే ఆ హారిజన్ సంబంధించిన డెవలపర్స్ కన్స్ట్రక్షన్ లో ఈ ప్రమాదం ఎక్కడైతే సంభవించిందో ఇందులో మృతుల వివరాలు కూడా ఆ తిరుపతిగా, అలాగే వీరంతా కూడా ఒడిశా రాష్ట్రానికి, అలాగే శంకర్ అని ఎవరైతే ఉన్నారో అతను, అలాగే రాజు, రామ్ యాదవ్, ఖుషి, అలాగే గీత, ఆ హిమాన్షు, మొత్తంగా ఏడుగురు ఈ ఘటనలో మృత్యువాత గురైనట్లుగా తెలుస్తోంది. ముఖ్యంగా ఈ పరిశీలిస్తే బాచుపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని రేణుకా ఎల్లమ్మ కాలనీ నిర్మాణంలో ఉన్న కన్స్ట్రక్షన్ లో సెంటరింగ్ పని కోసం వీరంతా కూడా కార్మికులు షెడ్ వేసుకొని అక్కడ నివాసం ఉంటున్నారు. ఒక్కసారిగా ప్రహారీ గోడ కూలింది. ప్రహారీ గోడ కావచ్చు, అదైతే రిటర్నింగ్ వాల్ ఏదైతే ఉందో కూలడంతో పెను ప్రమాదం సంభవించింది. ఈ ఘటనలో ఏడుగురు కార్మికులు మృత్యువాతకు గురయ్యారు. వీరంతా కూడా ఒడిశా రాష్ట్రానికి చెందిన ఒకే కుటుంబానికి సంబంధించిన కార్మికులు తెలుస్తుంది. మృతులు ఎవరైతే ఉన్నారో మృతదేహాలను ప్రస్తుతం పోస్ట్మార్టం నిమిత్తం గాంధీ మార్చురీకి షిఫ్ట్ చేశారు. ఇక పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తారు.
Right Kiran, thanks for the updates.